यहाँ जप करते थे।
यहाँ पे श्रीपाद श्री वल्लभ जी, दत्तात्रेय भगवान।
हाँ।
ఓహో. శ్రీ గురు దత్తాత్రేయ పాదముద్రలు. ఇది శ్రీపాద శ్రీవల్లభులు తమ చేత్తోటి తవ్వినటువంటి దత్తతీర్థం.
राम कहो या चाहे सीता राम कहो या बोलो राधे
कृष्ण कहो या राम, जग में सुंदर है दो नाम, चाहे कृष्ण कहो या राम. శ్రీ గురుదేవదత్త. భజన కీర్తనలు చేస్తూ ఉంటే సమయము తెలియలేదు, మార్గం ఎప్పుడు మేము అధిగమించామో అది కూడా తెలియలేదు. గోకర్ణం చేరుకున్నాం. ముందుగా శ్రీపాద శ్రీవల్లభుల తపోస్థానమైనటువంటి షడక్షరి శివాలయంలో భజన కీర్తనలు చేసి ఆ తర్వాత దత్తతీర్థం దర్శిద్దాం.
विष्णु पाहि महेश्वर माय उभी गाय होऊनी, माय उभी गाय होऊनी, पुढे वासरू पाहे वळूनी, पुढे वासरू पाहे वळूनी, कृतज्ञतेचे श्वान विचारे, कृतज्ञतेचे श्वान
ఇంకా మనం ఇప్పుడు దత్తతీర్థం ఏ ఇంట్లో అయితే ఉందో అక్కడికి వెళ్ళి దర్శిద్దాం. గోకర్ణలో ఈ మార్గం గుండా ఇలా వస్తే ఇది శ్రీ చాముండేశ్వరి జ్యువెలర్స్ గోకర్ణ. ఓకే, దాని ఎదురుకుండా ఇది రక్షిత్ ఎంటర్ప్రైజెస్ ఉంది కదా, ఈ రక్షిత్ ఎంటర్ప్రైజెస్ ఎదురుకుండా ఇగో ఇది ద్వారం. లోపలికి వెళ్దాం. आपका पूरा नाम बताइएगा.
विनायक सीताराम भट्ट.
श्री विनायक सीताराम भट्ट मस्केरी जी से उनके धर्मपत्नी के साथ में हम खड़े हुए. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పుణ్య దంపతుల ఇంట్లోనే దత్తతీర్థం ఉంది. వారు ఈ క్షేత్ర మహిమ తెలియజేస్తారు, తెలుసుకుందాం.
सनत कुमार संहिता.
Sanat Kumara Samhita, okay okay okay.
उसमें और एक है, वो सनत कुमार चरित्र, वो नहीं, सनत कुमार संहिता में इसके बारे में ज्यादा दिया गया है।
ఓహో.
और उसके अलावा गोकर्ण मूल पुराणम जो है उसमें से आपको मिलेगा।
ఓహో.
आधार चाहिए तो ये दो है।
Okay okay. ఇది దత్తతీర్థం. ఈ దత్తతీర్థంలో స్వామివారి పాదుకలున్న స్థానం. ఇది మొత్తం కూడా ఒక పెద్ద కొలను, దత్తతీర్థం అని పిలిచేవాళ్ళు. వీరిప్పుడు దీన్ని బావిగా మార్చారు. శ్రీ గురుదేవ దత్త. ఈ ఇంట్లో వీరు ఎంత ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారనంటే దత్తుడు అనగానే చాలా ఆనందం కలిగింది. శ్రీ గురుదేవ దత్త.
यहाँ जप करते थे।
यहाँ पे श्रीपाद श्री वल्लभ जी दत्तात्रेय भगवान।
हाँ।
ओहो।
इतना बड़ा था वो तालाब।
हाँ, ये पूरा तालाब था।
हाँ, ये इतना बड़ा था।
हो। तालाब
उसको हमने भराव करके कुआं बना दिया। पानी का थोड़ा प्रॉब्लम था, इस वजह से।
तालाब था, इसको कुआं बना दिए।
हाँ।
ये पूरा तालाब था।
इसलिए दत्त तीर्थ बोलते हैं।
गुरुदेव दत्त, गुरुदेव दत्त।
उसी दिन एक दिन शिव जी ने उनको प्रत्यक्ष हुआ, बोला ऐसा ऐसा है और आगे आपका नाम से ये तीर्थ माना जाएगा।
ఓహో, गुरुदेव दत्त।
ये कोई आएगा इच्छा लेकर, तीर्थ लिया, स्नान किया, संकल्प किया, उनका होना चाहिए।
ఓహో, गुरुदेव दत्त।
ये खोलो, ये खेलो, ये खोलो, दत्त पादुका है।
गुरुदेव गुरुदेव दत्त, गुरुदेव दत्त। ओहो हो, यहाँ पे दत्त पादुका है। అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాముద్ధర్తా భవ సంకటాత్ ద్రాం దత్తాత్రేయాయ నమః. గోకర్ణలో అడుగుపెట్టినప్పటి నుండి విపరీతమైన వర్షమే. అయినా కూడా అందరం కలిసి గోగర్భ దర్శనానికి వెళ్ళాం. గోగర్భం దర్శనానికి వెళ్ళాలంటే కాస్త అడవి మార్గంలాగా ఉంటుంది, కొండ ఎక్కాలి. అయినా మా వాళ్ళల్లో ఉత్సాహం తగ్గలేదు. మా కృష్ణ పురోహిత్ గారు, Mr and Mrs doctor,
Hello.
Mr and Mrs stationery. ये है हमारे स्पेशल। ये देखो टीचर आ गई। ये देखो ये एक स्पेशलिस्ट है, कंप्लायंस पे जोर देती है। ये हमारे गाने का स्पेशलिस्ट, ये है हमारे ट्रेनर, ये अनदर टीचर। टीचरों का भीड़ लगी हुई है भाई। ये देखो साइलेंट कपल।
एक सेल्फी आपका भी घुमा लो।
ये आ रहा है अभिनव श्रवण कुमार, वो पीछे। జై గురుదత్త.
జై గురుదత్త.
మీరందరూ గోకర్ణం చూశారు, గోముఖం చూసే ఉంటారు. గోగర్భం మాత్రం ఇవాళ చూస్తారు. ఈ గుహలోనే గోగర్భం, ఇదే గోగర్భం. ఇది గోకర్ణంలోనే ఉంది. దీన్ని శివుడి యొక్క గుహ అని కూడా అంటారు. రండి, లోపలికి వెళ్దాం. మన టీం అంతా రెడీగా వెయిటింగ్. ఓకే.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. మహాదేవ హర.
गोगर्भ शिवलिंग, नंदीच्या गर्भामध्ये शिवलिंग आहे.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సముద్రంలో పెద్ద పెద్ద అలలు ఎగిసిపడుతున్నందుకు గోకర్ణమే కాదు, మురుడేశ్వర ఆ అవతల దాకా కూడా బీచ్లన్నీ క్లోజ్ చేసేశారు, నో ఎంట్రీ. ఇంత హైట్ నుంచి చూడండి ఎంతెంత పెద్ద అలలు ఎగిసిపడుతున్నాయో, దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోవచ్చు. శ్రీ దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహంతో మొదటి రోజు గోకర్ణంలో చాలా చక్కటి దర్శనాలు, భజన కార్యక్రమాలు జరిగినాయి. రేపు సోమప్రదోషం, స్వామివారి మహాబలేశ్వర లింగానికి, గోకర్ణ లింగానికి పూజలు అర్పించుకొని గోకర్ణంలో ఏ ఇంట్లో అయితే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు తమ సతీ సమేతంగా కొంతకాలం ఉండి గోకర్ణ మహాబలేశ్వరుణ్ణి, దత్తాత్రేయుల వారిని పూజించుకొని తమ అనుష్ఠానం కూడా చేసుకున్నారో వారి ఇంటికి వెళ్ళి అక్కడ అనేక విశేషాలు ఉన్నాయి, అవన్నీ దర్శిద్దాం. మళ్ళీ ఆ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు దత్తనామం స్మరించండి, దత్తానుగ్రహం పొందండి.